చూడండి ఫ్రెండ్స్, మొత్తానికైతే పట్టేం.
మింగేసింది ఇదే.
చూడండి, బాగా మింగేసింది, తీయడానికైతే కష్టం అయిపోతున్నాం గాలం.
అలాగే అనుకో, నీ చేతికి
చూడండి, చాలా జాగ్రత్త తీయాలి.
మచ్చా, నీ నీ చేతికి మచ్చా వస్తుంది.
ఈ విధంగా చేసి పట్టుకుంటాం అనమాట.
నాగాలం ఇది ఒకేసారి ఇటు అక్కడ ఒకే
చూడండి, నేనైతే ఇప్పుడు పడతాను. ఫ్రెండ్స్, మావాడైతే చేప పట్టాడు చూడండి. ఇది గాలం దగ్గర అయితే సిక్కుకొనింది చూడండి.
ఖండీరి ఒకటి అదే
పట్టేమన్నమాట ఈరోజు.
సే దొవలా పాన సరితే దుబ్బున తర్వాత సేప పూరి తీస్తున్నాయి.
చూడండి, ఈ విధంగా అయితే పట్టుకోవాలి. అలానే ఇవతలు కూడా ఉన్నారు మా ఫ్రెండ్స్, పట్టుకుంటున్నారు.
రాజు నగర్ బంగారు సేప
చూడండి, మనవాడి దగ్గర అయితే సిక్కుకొని ఉండింది నా పెద్ద చేప, తప్పించుకొని పారిపోయింది.
తుమ్మ
అలానే అవతల వాడు వేట కాస్తున్నాడు అనమాట, గాలం పెట్టి. మనవాడు చూస్తున్నాడు చూడండి. ఇది మామూలు చెరువు కాదు ఫ్రెండ్స్, చాలా పెద్ద చెరువు, లోతు ఎక్కువ ఉంటుంది.
గజ్జి చెరువు ఇది, ఇది గజ్జి చెరువు ఇది.
ఇక్కడ ఏంటంటారు, ముళ్ళుల చెరువు అనమాట ఇది. కిందకి దిగి పడదామన్నా కష్టం, ముళ్ళులు ముళ్ళులు ఉన్నాయి ఎక్కువ. చూడండి.